ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో jarigedi teliste ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. అయితే ఒక స్త్రీ వల్ల మీ యొక్క vrushaba
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
రాశి వారి యొక్క జీవితంలో ఏం జరుగుతుంది, ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ వల్ల మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా, ఈ రెండు తేదీల్లో ఎటువంటి పరిణామాలు వారి యొక్క జీవితంలో చూడబోతున్నారు, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశికి చెందిన వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మన ఛానల్ని మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే vrushaba రాశి గురించి చూసుకుంటే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి వ్యక్తిత్వం గనక చూసుకుంటే ఈ రాశి ముందుగా వీరు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలాగే వీరు జీవితంలో ఎటువంటి నిందలు, ఆరోపణలు వచ్చినా సరే వాటిని అధిగమించుకునే శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటారు. కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. ఈ కోపం కారణంగా మాత్రం జీవితంలో కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకుంటే మాత్రం ఈ యొక్క vrushaba రాశి వారి జీవితంలో అనుకున్న విజయాలను సాధించగలుగుతారు. అయితే వీరు ఏ పని మొదలుపెట్టినా సరే కాస్త ఆలస్యం జరగవచ్చు, కానీ ఆ పనిలో విజయం సాధించే అవకాశాలు కూడా వీరి యొక్క జీవితంలో అధికంగా కనిపిస్తున్నాయి. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా వీరు చేస్తారు. అలాగే అతీంద్రియ విద్యపై కూడా ఈ యొక్క vrushaba రాశి వ్యక్తులకి ఆసక్తి అధికంగా ఉంటుంది. ఎప్పుడూ ఏదో ఒకటి సాధించాలి అనే తపన కారణంగా జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ vrushaba రాశి వారి యొక్క జాతకం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఒక స్త్రీ వల్ల, ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులైనటువంటి ఒక స్త్రీ వల్ల ఒక చక్కటి అవకాశాన్ని మీరు పొందుతున్నారు. అంటే చాలా కాలంగా అటువంటి అవకాశాల కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు. ఉదాహరణకి కెరీర్కి సంబంధించినటువంటి అవకాశం కావచ్చు, లేదా లోన్ల కోసం అప్లై చేసుకుని డబ్బు సమకూర్చుకోవడం కోసం ప్రయత్నిస్తూ ఉండవచ్చు, లేదా డబ్బు ఎక్కడి నుంచైనా అందుతుందా అని మీరు ప్రయత్నం చేస్తూ ఉండవచ్చు. వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, దానికి సంబంధించి పరిస్థితులు అనుకూలించకపోవచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీ యొక్క కెరీర్కి సంబంధించింది కానీ, వృత్తి జీవితానికి సంబంధించింది కానీ, ఆదాయానికి సంబంధించింది కానీ, డబ్బుకు సంబంధించింది కానీ చాలా కాలంగా మీరు ఏ కోరికనైతే కలిగి ఉన్నారో ఈ అవకాశం కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశం మీ కుటుంబ సభ్యులైనటువంటి ఒక స్త్రీ కారణంగా మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. తను మీ తోబుట్టువు కావచ్చు, తల్లి కావచ్చు, మీ యొక్క వదిన కావచ్చు, మరదలు కావచ్చు. పురుషుల విషయంలో అయితే మీ యొక్క జీవిత భాగస్వామి కూడా కావచ్చు. ఈ విధంగా మీ కుటుంబ సభ్యులైనటువంటి ఒక స్త్రీ కారణంగానే మీరు చక్కటి అవకాశాన్ని ఈ మూడు తేదీల్లో ఏ సమయంలో అయినా సరే అందిపుచ్చుకునే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే తన మూలంగా మీకు ఈ అవకాశం వస్తుందని మీరు కలలు కూడా ఊహించలేదు. కాబట్టి ఈ అవకాశం తన మూలంగా రావడంతో మీరు ఖచ్చితంగా ఆశ్చర్యానికి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ మూడు తేదీలో మీరు కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఇది వరకు మీరు చాలా రోజులుగా ఏ వ్యక్తులతో అయితే సన్నిహితంగా ఉన్నారో ఆ వ్యక్తుల వల్ల మీకు ఒక చిన్న సమస్య ఎదురవుతుంది. ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనే దాని గురించి ఒక చక్కటి నిర్ణయం అయితే తీసుకుంటారు. బంధాలను కాపాడుకుంటారు. అలాగే వారితో వచ్చినటువంటి సమస్యను కూడా పరిష్కరించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క vrushaba రాశి వ్యక్తులు ఎవరైతే నూతన వ్యాపార పెట్టుబడుల కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు కూడా సఫలీకృతం కాబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే vrushaba రాశికి చెందిన వ్యక్తుల యొక్క జీవితంలో ఈ మూడు తేదీల్లో ఒక ముఖ్యమైన అంశం అయితే కనిపిస్తుంది. చాలా కాలం నుండి మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి ఒక బంధం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతోంది. అది స్నేహబంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, లేదా భార్యాభర్తల సంబంధం కావచ్చు. ఇలా ఏదైనా సరే ఒకప్పుడు మిమ్మల్ని కొన్ని పరిస్థితుల కారణంగా వదిలేసి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మరికొంతమంది విషయంలో vrushaba రాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే చిన్ననాటి మిత్రుల్ని కలుసుకోవాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారిని కలుసుకునే ఒక అవకాశం కూడా మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. vrushaba రాశి వ్యక్తుల యొక్క జాతకం ప్రకారం ఈ మూడు తేదీల్లో వ్యాపారస్తుల జీవితంలో కూడా లాభాలు అధికంగా కనిపిస్తున్నాయి. అంటే అంతకు ముందుతో పోలిస్తే ఈ మూడు తేదీల్లో లాభాలు పుంజుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ మూడు తేదీల్లో వ్యాపార భాగస్వాములతో కలిసి మీరు కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు చేయదలుచుకుంటారు. అంటే మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి వినియోగదారులను ఆకట్టుకోవడం గురించి కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు చేసే అవకాశాలు కూడా ఈ మూడు తేదీల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే vrushaba రాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో చాలా కాలంగా మీరు ఏ పరిస్థితులనైతే ఎదుర్కొంటూ చాలా నిరాశలో ఉన్నారో ఆ పరిస్థితులకి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. అంటే తోటి ఉద్యోగస్తులతో విభేదాలు ఉన్నాయా? పై అధికారులు మీ యొక్క శ్రమను గుర్తించడం లేదని నిరాశ చెందుతున్నారా? ఖచ్చితంగా ఆ మార్పులన్నీ కూడా అంటే మీకు అనుకూలమైనటువంటి మార్పులనైతే ఈ మూడు తేదీల్లో మీరు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే vrushaba రాశికి చెందిన విద్యార్థిని విద్యార్థులకు సమయం చాలా అనుకూలంగా ఉంది. ఈ మూడు తేదీల్లో చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. చాలా వరకు మీకు అర్థం కాని అంశాలను కూడా మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఉపాధ్యాయుల నుండి అలాగే మీకు మీ యొక్క తోటి విద్యార్థిని విద్యార్థుల నుండి మంచి సపోర్ట్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఏదైనా నోటిఫికేషన్ విడుదల కావాలని ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు, పోటీ పరీక్షల కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు అటువంటి నోటిఫికేషన్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా ఈ మూడు తేదీల్లో ఈ సమయంలో అంటే ఏ సమయంలో అయినా సరే మీరు చూడబోతున్నారు. అలాగే ఈ మూడు తేదీల్లో మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీకు మేలు చేసే విధంగా ఉండబోతున్నాయి. కానీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. వారితో జరిగిన గొడవ కాస్త పెద్దగా మారితే అది మీ యొక్క బంధాలను విచ్ఛిన్నం చేసే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ యొక్క vrushaba రాశి వ్యక్తులు తగిన జాగ్రత్తను పాటించాల్సి ఉంటుంది. అలాగే vrushaba రాశి వారు ఎవరైతే చాలా రోజులుగా వ్యాపారాల కోసం పెట్టుబడి డబ్బుల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకోకుండా డబ్బు సమకూరే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరి కారణంగా లేనిపోని సమస్యల్లో ఇరుక్కునే ప్రమాదం కూడా మీకుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. షూరిటీ సంతకాల విషయంలో ఈ మూడు తేదీల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మకం లేని వ్యక్తులకి షూరిటీ సంతకాలు చేయడం, హామీగా ఉండటం లాంటి పనులు చేయడం ద్వారా లేనిపోని తలనొప్పులను మీరు భవిష్యత్తులో ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో కూడా vrushaba రాశి వ్యక్తులు ఈ మూడు తేదీల్లో అంటే జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు అలాగే ఇరవై తొమ్మిది ఈ తేదీల్లో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగే చోర భయం అనేది కనిపిస్తుంది. ప్రయాణికులు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ మూడు తేదీల్లో ఉండబోతున్నాయి. కానీ మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ కారణంగా ఒక అత్యద్భుతమైనటువంటి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకుంటారు. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చెయ్యండి. అపారమైన పుణ్యఫలం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అంతేకాకుండా ఆర్థిక స్థితి అనుమతిస్తే గనక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. విశేషమైన పుణ్యఫలాన్ని పొందుతారు. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని మీరు దూరం చేసుకోగలుగుతారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి ఇలాంటి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.